నమస్కారం, LNR Bhakti ఛానల్కి స్వాగతం. నేను సహస్ర. సాధారణంగా చాలా మంది ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని పూజలు వ్రతాలకి చాలా మందిని పిలవడం, ఆ అందరి ముందు ఆ పూజలు చేయడం, కొంతమంది ఉపాసన చేస్తూ ఉంటారు. ఎవరిని కూడా పిలవకుండా ఒంటరిగా ధ్యానం చేసుకోవడం, ఒంటరిగా ప్రార్థించడం, భగవంతుడి ఆ, స్మరణలో ఉంటూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని పూజలు అంటే మిగిలిన వారికి చెప్పకపోయినా కానీ నా భక్తి, నా పూజ ఆ భగవంతుడికి చేరుతుందా లేదా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. అంటే స్వతహాగా పూజ చేస్తే చేరుతుందా, లేదంటే ఒక పంతులు గారిని కానీ, లేదంటే ఒక ఎవరినైనా తీసుకొచ్చి వాళ్ళతో పూజ చేయించాలని అనుమానాలు కూడా చాలా మందిలో ఉన్నాయి. కాబట్టి ఈ అం ఈ అంశాలన్నికి సంబంధించి చాలా విషయాలు, ఆ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతి శరత్ గారు. నమస్కారం మేడం.
నమస్తే
మ్యామ్. చాలా మంది ముత్తైదులకి పిలిపించి ఈ శుక్రవారం వ్రతాలు చేస్తుంటారు, వాళ్ళకి వాయినాలు ఇస్తూ ఉంటారు. ఆ ఇంకొంతమంది సత్యనారాయణ వ్రతాలు చేస్తారు. ఆ ఆ కథ విన్న వాళ్ళకి కూడా ఆ భక్ అది వస్తుంది అని అంటుంటారు, అంటే పుణ్యం వస్తుందని చెప్తుంటారు. కొంతమంది ఇలాంటివి అందరినీ పిలవకుండా వాళ్ళంతట వాళ్ళే దేవుడి దగ్గర కూర్చొని ధ్యానంలో ఉంటారు, భగవంతుని స్మరించుకుంటూ ఉంటారు. అయితే ఇలా అందరినీ పిలిచి పూజ చేస్తే భగవంతుడికి దగ్గర అవుతామా, లేకపోతే ఎవరిని పిలవకుండా మనంతట మనం పూజ చేస్తే భగవంతుడికి దగ్గర అవుతామా, లేదంటే పూజారితో, అంటే మనకి భగవంతుడికి మధ్యలో పూజారి అనుసంధానంగా ఉండి ఆయనతో పూజలు చేయిస్తుంటే ఆ భగవంతుడికి దగ్గర అవుతామా? అసలు ఏ విధంగా పూజలు ఉపాసనలు చేస్తే భగవంతుడికి చేరువ అవుతామంటారు అసలు?
మనము రకరకాల పూజల్లో మనం పాలు పంచుకుంటూ ఉంటాం. అయితే ఈ సందేహం వస్తుంది, అంటే నేను అసలు దేవుడు ఉన్నాడా? మనకి బాగా కష్టాలు వచ్చినప్పుడు ఉంటే నిజంగా నాకు ఈ కష్టం తీరిపోతుంది కదా, నా వైపు చూస్తున్నాడా, నా బాధ తెలుస్తోందా అని అనుకుంటూ ఉంటాం. ఈ సందేహం కలుగుతుంది. అయితే మన ఉపాసన ఎలా ఉంటే అది భగవంతుడి దాకా వెళ్ళిపోతుంది, ఒక మధ్యవర్తులు ఎవ్వరూ అవసరం లేదు అనడానికి మనం ఒక యథార్థంగా జరిగిన విషయం ఒకటి చెప్పుకుందాం. పూర్వం కంచి కంచిలో రాజసింహ అనే ఒక రాజు ఉండేవారు అప్పట్లో. ఆయన ఈశ్వరుని యొక్క మహాభక్తుడు. అంటే ఆయన అనుకున్నాడు, నేను ఒక పెద్ద ఆలయం కట్టిస్తాను, అది చాలా భిన్నంగా ఉండాలి అనుకున్నాడు. అనుకుని తను మహాభక్తుడు, అలాగే ఆ ఆలయం గురించి అందరూ చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు కొన్ని ఆలయాలు ఉంటాయి, అది చాలా అద్భుతంగా ఉంటుందని మనం చెప్పుకుంటాం కదా, అలాగా చాలా అపురూపంగా నిర్మాణం జరగాలి అంటే ఆ ఊరు నుంచి వీళ్ళని, ఏ ఊరు నుంచి వీళ్ళని ఇలా శిల్పుల్ని పిలిపించాడు, అద్భుతంగా తయారు చేశాడు. అయితే పెద్దగా అహంకారం లేదు, కానీ నేను తయారు చేసిన లేకపోతే రూపొందించిన ఈ ఆలయము దీని గురించి అందరూ చెప్పుకోవాలి అని ఒక చిన్న ఆశ అయితే ఉంటూ ఉండేది. చాలా కష్టపడ్డాడు, చాలా ప్రదేశాల నుంచి డబ్బు ఉంది కదా, చాలా మంది వచ్చారు, శిల్పులు లేకపోతే కట్టించేవాడు. అద్భుతంగా ఆలయ నిర్మాణం అయింది. ఇప్పుడు మనకి కుంభాభిషేకం అంటారు కదా, ఆ కుంభాభిషేకం చేసిన తర్వాత నుంచి కూడా మనం ఆలయానికి అందరూ వెళ్ళవచ్చు. ఆ కుంభాభిషేకం ఒక రెండు రోజుల్లో అటువంటి సమయంలో రాజుగారు అందరికీ ఆహ్వానాన్ని పంపించారు, అందరు రాజులని పిలిచారు. ఆయన రాత్రి పడుకుంటూ ఈశ్వరుణ్ణి స్మరించుకుంటూ భక్తితో ఈశ్వరుణ్ణి కూడా పిలుస్తున్నట్ట, భగవంతుడా అన్నీ అయిపోయాయి, ఇక నువ్వు రావాలి, నువ్వు వచ్చి కూర్చోవాలి అంటే మహాభక్తుడు కాబట్టి నువ్వు కూడా రావాలి అని పిలుస్తున్నాడు అనమాట. నువ్వు రావాలి, వచ్చిన తర్వాత ఈ ఆలయం ప్రారంభం అవ్వాలి అని మాట్లాడుకుంటున్నాడు దేవుడితో. మాట్లాడుకుని పడుకున్నాడు. పడుకుంటే ఆయనకి కల్లో ఈశ్వరుడు వచ్చాడు. వచ్చి అంటాడు, ఇప్పుడు నువ్వు ఏ ముహూర్తం అయితే పెట్టావో ఆ ముహూర్తానికి నేను రాలేను, ఎందుకంటే ఇంతకన్నా బ్రహ్మాండంగా ఇంకొకరు మీ ప్రదేశంలోనే మీ రాజ్యంలోనే ఆలయం కట్టారు, వాళ్ళు కూడా నన్ను పిలిచారు, నేను అక్కడికి వెళ్ళాలి. ఎందుకు అంటే ముందుగా నన్ను పిలిచాడు అతను, నువ్వు నువ్వు ఇప్పుడు పిలుస్తున్నావు కదా, ఆయన ముందు పిలిచాడు, ముందెవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా, అందుకని నేను రాలేను. ఒకవేళ ముహూర్తాన్ని మీరు మార్చుకుంటే ఇంకో రోజు చేసుకుంటే తప్పకుండా వస్తాను, కానీ ఈ పెట్టిన ముహూర్తానికి నేను రాలేను, నా ఆశీస్సులు నీకు ఇస్తాను, నేను మాత్రం రాలేను అన్నట్ట భగవంతుడు. ఇలా భగవంతుడు అంటే మనకి నిద్ర పడుతుందా? ఆయన లేచి కూర్చున్నాడు. ఇదేంటిది అంటే సాధారణంగా మన ప్రదేశంలో ఏదైనా వింత జరిగితే మనకి తెలిసిపోతుంది. అప్పట్లో అంటే చిన్న చిన్న ఊర్లు, రాజుగారికి తెలుసు అక్కడ చుట్టుపక్కల ఎక్కడా గుడి ఎవరు కట్టిస్తారు, రాజుగారే కట్టించాలి, ఆయన కట్టిస్తున్నారు. అయితే విచిత్రం ఏమిటి అంటే ఆ ఊరు పేరు చెప్పి ఇక్కడ దగ్గరలోనే ఉంది, అక్కడ పూసలార్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆ భక్తుడు, ఆయన కట్టించాడు కాబట్టి అక్కడికి నేను వెళ్ళాలని చక్కగా పూసలార్ అనే పేరు ఈశ్వరుడు చెప్తాడు. చెప్తే లేచి కూర్చుని అసలు ఈ పనులన్నీ మానేసి ముందు ఈ పూసలార్ ఎవరు, ఆయన కట్టించిన ఆలయం ఏంటి, అది నేను చూడాలి, ఇంతకన్నా బాగుందని ఈశ్వరుడు అన్నారు అంటే ఏదో బాగుంది కదా, ఏం బాగుంది? ఇప్పటిదాకా ఆయన ఏమనుకుంటున్నారంటే చుట్టుపక్కల ప్రదేశాల్లో కూడా ఇంత అద్భుతమైన ఆలయం లేదనుకుంటున్నాడు. లేచాడు. లేచి ఆపేయండి, మనకి మన్నాడు ఇది జరగదు, తర్వాత చూసుకుందాం అన్నట్టు. రాజుగారు స్వయంగా వెళ్ళారు, ఆయన ఎవరిని పంపించలేదు, ఆయనే గుర్రం మీద వెళ్ళారు. ఆ ఊరికి వెళ్ళారు. అక్కడికి వెళుతూనే ఆయన చూస్తున్నారు, ఎందుకంటే ఊరిలో ఒక పెద్ద ఆలయం ఉంటే దూరం నుంచే కనిపిస్తుంది కదా, పెద్ద పెద్ద గోపురాలు ఉండాలి, అవన్నీ ఉండాలి. ఆయనకేం కనిపించలేదు. ఆ ఊరు దగ్గరకు వచ్చి అందరినీ అడుగుతున్నారు, ఇక్కడ పెద్ద ఆలయం ఉందట కదా, కట్టారట కదా కొత్తగా, ఎక్కడ అంటే ఎవరు చెప్పలేకపోతున్నారు, ఇక్కడ ఏం లేదంటున్నారు. రాజుగారికి ఏం అర్థం కాలేదు. సరే అని చెప్పి ఆయన లోపలికి వెళ్ళి పూసలారని ఉన్నారు కదా, అయితే కొంతమంది చెప్పలేకపోయారు, కొంతమంది ఆ పూసలారా ఎప్పుడు పిచ్చోళ్ళ ఏదో ఒక రకంగా ఉంటూ ఉంటాడు, ఆ పిచ్చోడితో మీకేం పని అని ఏదో వ్యంగ్యంగా మాట్లాడుతూ సరేగో అక్కడ ఉంటాడు అని ఎవరో పంపించారు. మొత్తానికి ఆయన ఆ ఇంటికి వెళ్ళారు.
ఇంటికి వెళ్తే ఈ పూసలార్ అనే వ్యక్తి చక్కగా మట్టం వేసుకుని కూర్చుని ఆయన అట్లా కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నారు. రాజుగారు అక్కడికి వెళ్ళారు. ఆయన్ని ధ్యానం నుంచి బయటికి తీసుకొచ్చి, నేను ఇలా ఫలానా రాజుని అని మాట్లాడుతూ, మీరు ఇక్కడ ఆలయం కట్టించారట కదా, మరి నాకైతే ఎక్కడ చుట్టుపక్కల కనిపించట్లేదు, మీరు ఆలయం ఎక్కడ కట్టారు, అది నేను చూడాలనుకుంటున్నాను అని అడుగుతారు. అడిగితే పూసలారికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. అదేంటది, మీకే మీకెవరు చెప్పారు నేను ఆలయం కట్టానని, మీకెలా తెలిసింది అని అడుగుతారు. అడిగితే రాజుగారు చెప్తారు, నేను ఈశ్వరుణ్ణి పిలిచాను, ఈశ్వరుడు రానన్నాడు, మీరు కట్టిన ఆలయానికే వస్తానన్నాడు, అందుకని నేను చూడాలనుకుంటున్నాను. ఎంత అద్భుతంగా ఉంది చూడండి సంభాషణ. అయితే ఆ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయట పూసలారికి.
పూసలారికి. అరే.
వచ్చేసి అప్పుడు ఆయన అంటాడు, చూపిస్తాను మీకు, ఎక్కడ కట్టానో తెలుసా, ఇక్కడ అంటాడట. తన మనసు చూపిస్తున్నాడు, తన హృదయం చూపిస్తున్నాడు. రాజుగారికి అర్థం కాలేదు, ఇక్కడ ఆలయం కట్టడం ఏంటి అని. ఆయన బయట కదా వెతుకుతున్నాడు. ఇప్పుడు పూసలారు అంటారట, నాకు శివుడు అంటే చాలా ఇష్టం, ఒక ఆలయం కట్టుకోవాలని, అక్కడే ఎప్పుడు ఉండిపోవాలని చనిపోయేంత వరకు నాకు ఇష్టం. కాకపోతే నా దగ్గర అస్సలు డబ్బులు లేవు. నేను ఈ ఊర్లో వాళ్ళని చందాలు అడిగాను, ఆ నువ్వేంటి ఆలయం కట్టడం ఏంటి అని. పెద్దగా నాకెవరు డబ్బులు ఇవ్వలేదు. అంటే ఇచ్చిన డబ్బులతో ఆలయం అయితే నిర్మించలేరు, నేను పేదవాణ్ణి. కానీ నాకు ఆ మనసులో కోరిక ఉండిపోయింది, భగవంతుడికి నేను ఒక ఆలయం కట్టించాలని. అందుకని నేనేం చేశాను, ఎవరూ నాకు సహాయం చేయలేదు, నేను సంపాదించలేదు. అందుకే అప్పుడు నా హృదయంలోనే నేను ఒక ఆలయాన్ని నిర్మించుకోవడం మొదలుపెట్టాను. మన ఇంట్లో ఒక వ్రతం పూజ రెండు రోజుల్లో ఉంది, మనం ఏమైనా బట్టలు కొనాలన్నా లేకపోతే పళ్ళు కొనాలన్నా అన్నీ రెండు రోజుల నుంచి మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, ఈ రోజు ఇక్కడికి వెళ్తాను, ఈరోజు ఈ పని అయిపోయింది, ఇది అయిపోయింది, ఇంకా ఇవి ఉన్నాయి, ఇలా అనుకుంటూ ఉంటాం. అలాగే ఈ పూసల తన భక్తితో రోజు కూర్చుని ఇప్పుడు నేను ఇంకా ఆలయాన్ని నిర్మిస్తాను అంటే ఏం చేయాలి, భూమి వెతుక్కోవాలి. ఆ భూమి కనిపించేదానికి మనసులోనే భూమి పూజ చెయ్యాలి.
మనసులో
భూమి పూజ చేశాను, ఆ తర్వాత నెమ్మదిగా అక్కడ గోడలు కట్టాలి. ఈ రోజు నేను గోడలు కడుతున్నాను అనుకుని కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉంటూ ఉండేవాడు. ఎవరైనా వచ్చి మాట్లాడితే ఉండవయ్యా ఇప్పుడే గోడలు కట్టిస్తున్నాను లేకపోతే అంటుంటే అందరూ పిచ్చే అనుకుంటారు కదా. కాబట్టి కొంతమంది పిచ్చోడు అని పేరు పెట్టారు, ఆయన భక్తి ఎవరికి కనపడలేదు.
పిచ్చోడా, ఓకే,
కానీ అలా నెమ్మదిగా ఇదైపోయింది, ఇదైపోయింది, గోపురాలు అయిపోయాయి, ఇవి అయిపోయాయి, అలా అయిపోయి ఈయన మనసులో ఏదైతే ఉందో దాన్ని ఒక ఆలయంగా మనం ఊహించుకోవచ్చు కదా, ఏదైనా అలా నిర్మించేసుకున్నాడు.
చాలా చక్కగా ఊహించుకున్నారు.
ఆలయం మొత్తం పూర్తయిపోయింది. అయిపోయి ఈశ్వరుణ్ణి పిలిచారు, స్వామి ఆలయం పూర్తయిపోయింది, మరి గర్భగుడిలో నువ్వే వచ్చి కూర్చోవాలి కదా అని పిలిచాడు. పిలిస్తే స్వామి వస్తా అన్నారు. అయితే ఇక్కడ మనసులో జరిగినవన్నీ భగవంతుడికి వెళ్ళిపోయాయి, ఎందుకంటే ఆయన భక్తి అటువంటిది. కాబట్టి ఏ ముహూర్తాన్నైతే ఈయన పిలిచాడో, నిజంగా ఆలయం లేదు కానీ మనసులో కట్టుకున్న ఆలయం పిలిచాడో ఆ ఆలయానికి నేను వస్తాను అని ఈశ్వరుడు చెప్పాడు.
ఉమ్.
వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడంటే మళ్ళీ వచ్చి మనసులోనే కూర్చుంటాడు.
ఉమ్.
అది ఆ భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్న సంబంధం.
ఉమ్.
బహుశా ఆయన మురిసిపోతాడేమో. రాజుగారు ఇవన్నీ వింటూ ఇప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి.
ఉమ్.
అసలు ఏమిటి భక్తి ఇలా ఉంటూ ఎవరికీ చెప్పక, ఇప్పటివరకు ఆయన ఎవరికీ ఏమీ చెప్పుకోలేదు, నేరుగా భగవంతుడికి తెలిసిపోయింది.
ఉమ్. ఉమ్.
భగవంతుడు నేను రాను, నాకు వేరే పని ఉంది, అక్కడికి వెళ్ళాలని చెప్పాడుగా.
ఉమ్.
అప్పుడు ఈ రాజసింహ అనే రాజు ఆయన ఈశ్వరుడి వరకు వెళ్ళిపోయింది మీ భక్తి, కాబట్టి ఆయన స్వయంగా నాకు చెప్పాడు, లేకపోతే నాకు తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని నేను మీకు ఒక మాట ఇస్తున్నాను, నిజంగా మీకు ఒక ఆలయం కట్టాలని ఉంది కాబట్టి సరే ఇప్పుడు హృదయంలో నిర్మించుకున్నారు, ఇది కాకుండా నేను మీకు కావలసిన సొమ్ము, పదార్థాలు, ఒక ఆలయం కట్టాలంటే ఏమేమి చెయ్యాలో అన్నీ నేను ఇస్తాను.
ఉమ్. ఉమ్.
మీరు దగ్గరుండి మీ మనస్సులో ఎలా కట్టుకున్నారు అలాగే మీరు ఇక్కడ కట్టుకోండి.
ఉమ్.
మీకు ఇక్కడ కాదా ఎక్కడ మీకు స్థలం కావాలన్నా నేను ఇప్పిస్తాను.
ఉమ్.
ఆ స్థలంలో మీరు ఇప్పుడు ఎలా హృదయంలో కట్టుకున్నారో అలాగే కట్టుకోండి.
ఉమ్.
మీది ఈ ఆలయం పూర్తయ్యాక, కుంభాభిషేకం అయిపోయిన తర్వాత అప్పుడు నేను నా ఆలయానికి కుంభాభిషేకం చేయిస్తాను, అప్పటి వరకు అది అలాగే ఉంటుంది అని రాజుగారు చెప్తారట.
ఉమ్.
అన్ని అప్పటి నుంచి అన్ని సదుపాయాలు, ఆ శిల్పుల్ని పిలిపించడం, ఈయన ఏది చెప్తే ఆ రకంగా నిర్మాణం, అలా ఒక ఆలయాన్ని కట్టించారు.
ఉమ్. ఉమ్.
ఈయన కట్టించారు, ఈయన దగ్గరుండి చూసుకున్నారు.
ఉమ్.
ఎవరు? పూసలారు.
పూసలారు.
అలా అప్పుడు అక్కడ ఒక ఆలయం వెలిసింది. దాని పేరు హృదయాలీశ్వర ఆలయం. నేటికి తమిళనాడులో చెన్నైకి కొద్ది దూరంలో ఈ హృదయాలీశ్వర ఆలయం అన్నది ఉంది.
ఓ, రియల్ గా ఉంది ఇది. ఇది ఇది యథార్థ కాదా?
నిజంగా ఉంది. అయితే ఈ పూసలార్ అన్న వ్యక్తి మనకి ఆ శ్రీ మహావిష్ణువు భక్తుల్ని ఆళ్వార్లు అంటారు కదా.
ఉమ్. ఉమ్.
అలాగే శివుని యొక్క భక్తులు అందరూ భక్తులే, కాకపోతే విశేషమైన భక్తి కొంతమంది చూపిస్తారు, వాళ్ళని నాయనార్లు అంటారు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు అరవై మూడు మంది ఉన్నారు. అంటే చాలా భక్తితో ఏ కోరిక లేక భగవంతుణ్ణి భగవంతుడిలో ఐక్యమైపోయిన వాళ్ళు.
ఉమ్.
అటువంటి అరవై మూడు నాయనార్లలో పూసలారు ఒకరు.
Okay okay.
ఆయన పేరు మనకి అంటే ఎవరైతే శైవం ఎక్కువగా పాటిస్తూ ఉంటారో, నాయనార్ల జీవిత చరిత్ర చదువుతారో పూసలారు గురించి వారికి ఎక్కువగా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పటికీ మనం ఆ ఆలయానికి వెళితే ఈ కథ చెప్తారు, ఈ ఆలయ నిర్మాణం గురించి. అంటే దాని పేరే హృదయాలీశ్వర ఆలయం,
ఉమ్. హృదయాలీశ్వర ఆలయం తమిళనాడులో ఏ ప్రదేశంలో ఉంది అండి?
తమిళనాడులో ఉంది. అది తిరునింద్రూరో ఏదో అంటారు, నేను వెళ్ళలేదు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మానసికంగానే ఊహించుకున్నాను.
మీరు వెళ్ళారా? వెళ్ళలేదు, కానీ కథ విన్నారు. ఆ.
కాకపోతే చెన్నైకి సమీపంలోనే ఉంది. మనం హృదయాలీశ్వర ఆలయం అని కొడితే వస్తుంది. అంటే ఖచ్చితంగా వెళ్ళాలి, తెలుసుకోవాలి.
ఉమ్.
కొన్ని గొప్ప గొప్ప కథలు ఉంటాయి.
ఉమ్.
అంటే ఈ ఈ కథలోని ఇది కథ కాదు, మనము మన ప్రార్థన, అందులో ప్రేమ భక్తి ఉంటే అది భగవంతుడి దాకా వెళ్ళిపోతుంది. దానికి విశేషంగా ఆయన ఒక పండు తేలేదు, పువ్వు తేలేదు, ఆయన మనసులో ఉన్న కోరికను సహాయం అడిగాడు, ఎవరూ తీర్చలేదు, ఆయన చక్కగా మనసులోనే నిలబెట్టుకున్నాడు.
ఆ.
అదంతా కూడా ఆయన పూజే, ఆయన భక్తే.
ఆ విధంగా ఆ భక్తి పండేటట్టుగా భగవంతుడు ఏర్పాటు చేశాడు. ఈరోజు మనం చెప్పుకుంటున్నాం అంటే పూసలారు గురించి భగవంతుడే కదా వెలుతురులోకి తీసుకొచ్చాడు రాజుగారి ద్వారా. కాబట్టి భక్తి అన్నది చాలా ముఖ్యం. అంటే బయట మనం ఇంకేమీ చెయ్యకూడదా అంటే చెయ్యవచ్చు, ఎన్ని చేసినా ఎన్ని ఆర్భాటాలకి పోయినా భక్తి అన్నది ఉండాలి. బహుశా ఈ భక్తి ఈ రాజుగారిలో అంత లేదేమో, కాబట్టి ఈ ఈయన దగ్గరికి నేను వస్తాను తర్వాతే నీది అన్నారు.
పూసలారు దగ్గర.
అది తెలుసుకున్న రాజుగారు ఈ చెప్పిన మాటలు విన్న తర్వాత ఆయన కూడా సరేలే ఈయన మనసులో కట్టాడు కదా, నాదే ఉంది నేను కట్టేశాను కదా అని కుంభాభిషేకం చెయ్యలేదు. ఆయన ఆగిపోయాడు. ఇది నేను కట్టించిన తర్వాతే అప్పుడు నా ఆలయానికి కుంభాభిషేకం చేస్తానన్నారు. ఈ కథ మనకి అక్కడ తమిళనాడులో అయితే వినిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా అటు వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు. ఇప్పుడుకి మనకి అక్కడ ఏం చెప్తారంటే హృదయాలీశ్వర ఆలయం హృదయంలో అంటే మనసుకి సంబంధించిన రోగాలన్నీ కూడా పోతాయట, శరీరాన్ని ఆ పోతాయి.
మానసిక శరీరానికి కాకుండా మానసిక రుగ్మతలు ఏమున్నా కూడా
మనసుకి ఎటువంటి రోగాలంటే మనందరికీ ఉంటాయి. మనసుకి ఒక్కొక్కసారి మనకు అహంకారం ఉంటుంది, విపరీతమైన కోపం ఉంటుంది, ఇవన్నీ కూడా రోగాలే కదా.
అవును
ఎందుకంటే ఇవి మన మనసులో స్థిరపడిపోతాయి. వాటి వల్ల మనకి చెడు అవుతుంది, అవతల వాళ్ళకి అవుతుంది, అంటు రోగాలు లాంటివి.
అవును
కాబట్టి నిజంగా మానసిక రోగం అంటే మనం ఏదో పిచ్చిగా ఉన్నామని కాదు, మనసుకి పట్టిన మాలిన్యం ఏదైతే ఉంటుందో ఇవన్నీ పోవాలన్నా అక్కడ హృదయంలో ఆయన వెలిశాడు, ఒక భక్తుని హృదయంలో వెలిశాడు, రూపుదిద్దుకున్నాడు. అటువంటి స్వామిని ప్రార్థన చేస్తే మన హృదయంలో కూడా భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. అలా ఉండాలంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలి, మానసిక బాధలు ఉండకూడదు, ఈర్ష ద్వేషాలు ఏవి ఉండకూడదు,
ఉండాలి. అవును, స్ట్రెస్ కూడా మానసిక రోగమే నిజానికి.
అంతే కదా.
అందరిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఈ మానసిక రోగం స్ట్రెస్, దాన్ని కూడా మనం పోగొట్టుకోవాలంటే
అది కూడా ఏంటంటే ఎవరో బాగుపడుతున్నారు, మనం మనం బెంగ పట్టుకుంటూ ఉంటాం, వాడు బాగుపడిపోతున్నాడు నాకన్నా అని. కాబట్టి ఈ రోగాలన్నీ పోతాయట. అలా కాకుండా దీర్ఘకాలిక అంటే హృదయానికి సంబంధించిన వ్యాధులు కూడా నయమవుతాయని చెప్తూ ఉంటారు తర్వాత. కానీ ఈ కథ అయితే మాత్రం ఇది. కాబట్టి భక్తితో ముందుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా భగవంతుడికి చేరుతుంది. ఇది ఏదో యుగంలో జరిగింది కాదు, కలియుగంలో జరిగింది.
ఓ, ఇది రీసెంట్ గా జరిగింది, బట్ కాదు
అంటే రీసెంట్ గా కాదు, మనం త్రేతాయుగం ద్వాపర యుగం అంటే ఋషులు మునులు అంతా అప్పుడేవో చమత్కారాలు అని అనుకుంటాం, కాదు కదా. ఇది కలియుగంలో జరిగిందే. రాజులు ఉన్నారు, గుళ్ళు కట్టించారు అంటే ఇది.
యథార్థ కథ. ఓకే, చాలా చక్కగా చెప్పారు ఈ కథ గురించి. నిజంగా యథార్థ కథ అయినటువంటి హృదయాలేశ్వరం తమిళనాడులో దగ్గరగా ఉంది. మనకి మానసికంగా సంబంధించిన ఎటువంటి రుగ్మతలు ఉన్నా, ఎటువంటి అహంకార ద్వేషాలు, ఒత్తిడి, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ గుడికి కనుక వెళ్ళినట్లయితే అవన్నీ కూడా పోతాయని అక్కడ చాలా మంది ప్రజలు చెప్తూ ఉన్నారు. భక్తులు కూడా ఎంతో మంది వెళ్తూ ఉన్నారు. మీకు వీలైతే ఒకసారి అక్కడికి వెళ్ళి సందర్శించండి. Thank you madam.